Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, ఈ యొక్క మాట అనేది నీకు తప్పకుండా అవసరం. ఎంతలే అనుకోకుండా ఈ sai మీద నమ్మకంతో ఒక్కసారి విను. నీ యొక్క జీవితంలో నిత్యావసరాల విషయంలో ముఖ్యమైన ఒక విషయం అనేది ఉంది, అదే మాట. అది భావ వ్యక్తీకరణ మార్గం, అంటే నీ జీవితానికి సంబంధించిన మార్గాన్ని చూపిస్తుంది. మాటే మనిషికి సంస్కారాన్ని తెలియచేస్తుంది. మాటే మనిషి యొక్క హక్కు. హక్కు వ్యక్తిత్వానికి ఒక రూపం. కొంతమంది ఆలోచించి మాట్లాడితే మరికొంతమంది మాట్లాడిన తరువాత ఆలోచిస్తారు. దాన్ని సరిచేసుకునేందుకు నానా పాట్లు పడతారు. కాలు జారితే తీసుకోవచ్చు, నోరు జారితే ఎలా తీసుకోగలవు చెప్పు. కాబట్టి పెదవి దాటితే చాలా అనర్థాలకి దారితీస్తుంది. అనవసరంగా మాట్లాడకూడదు. నీ యొక్క మాట ఎలా ఉండాలి అంటే, నీ యొక్క మాట తీరు అనేది ఇతరులను నొప్పించకూడదు, ఇతరులకి బాధ కలిగించకూడదు. నీ మాట వల్ల ఇతరులకి ఆపద కలగకూడదు. నీ మాట తీరు ప్రకారం నీ యొక్క అభివృద్ధి ఉండాలి. నీ మాట తీరు వలన ఇతరులకి సాయం దొరకాలి. నీ మాట తీరు వలన నువ్వు మంచి అని అనిపించుకోవాలి. అలా ఉండాలి తల్లి నీ మాట తీరు. అప్పుడే కదా నీకు గొప్ప స్థాయి వస్తుంది. అది ఎప్పుడైనా సరే నీకు మంచి పేరుని కూడా తీసుకొస్తుంది. మాట పలుకుల వలె నీకు విలువ అనేది వ్యాప్తి చెందుతుంది. అందుకే ఎవరితో ఎవరి గురించి ఏది ఎందుకు ఎలా ఏ పరిస్థితుల్లో మాట్లాడుతున్నావు అనేది విషయం మాకు తెలుసుకోవాలి. ఎలా మాట్లాడాల్సిన అవసరం ఉంది అని ఆలోచించాలి. ఆలోచించకుండా మాట్లాడటం అనేది తప్పు. మాటల్లో ఆత్మవిశ్వాసం, ఆత్మీయత, నమ్మకం అనేవి ఉట్టిపడాలి. ఒక విషయం చెప్పాలి అన్నప్పుడు అది సూటిగా స్పష్టంగా చెప్పాలి. అది నీ యొక్క శరీరం యొక్క ఉద్దేశమైనా ఇతరుల గురించి అయినా ఏదైనా సరే స్పష్టంగా సందేహరహితంగా ఉండకూడదు. ఏదైనా స్పష్టంగా ఉండాలి. లేకపోతే అపార్థాలకు దారితీసి ఎక్కువ సంబంధాలు దెబ్బతింటాయి, ఎక్కువ మంది ఆపదలో ఇరుక్కుంటారు. నీ జీవితమే అల్లకల్లోలమవుతుంది. మాట చిక్కుల్లో పడేస్తుంది ఒక్కొక్కసారి, మాటే చిక్కుల్లో నుంచి బయటపడేస్తుంది మరొకసారి. కాబట్టి ఎలా మాట్లాడాము, ఏ సందర్భంలో ఏ మాట వాడాము, మనం మాట్లాడే ఒక ఆ యొక్క స్లాంగ్ ఎలా ఉంటుంది, మనం మాట్లాడే తీరు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా తప్పకుండా చూసుకోవాలి. సత్యమే అయినా అసహితంగా చెప్పకూడదు. నిజాన్ని కూడా నిర్భయంగా చెప్పాలి అంటారు, కానీ నిజాన్ని కూడా ఒక్కొక్కసారి గట్టిగా చెప్పకూడదు. ఆ నిజాన్ని ఎంత సున్నితంగా చెప్తారో అదే ఒక విలువైన విషయం.
అబద్ధం అనేది ఎంత అపార్థాలకు తీ దారితీస్తుంది. అబద్ధం ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి ఒక మనిషి ప్రాణాన్ని కూడా నిలబెట్టవచ్చు. కాబట్టి ఆ అబద్ధం అనేది ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అనేది కూడా అది ఒక మంచి విషయం తల్లి. హితం కదా అని అసత్యం చెప్పకూడదు. చెప్పదలుచుకున్న విషయాన్ని కఠినంగా కాకుండా మృదువుగా చెప్పాలి. విషయాలలో, వ్యవహారాల, అన్నదమ్ముల వ్యవహారాలలో ఖచ్చితంగా నిర్మోహమాటంగా మాట్లాడాలి. మిత్రుల మాటల్లో మన వ్యాఖ్యానాలు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎంతగా సరదాగా భార్యతో చతుర్లు ఆడుకున్నా కూడా కొంచెం ఒక్కొక్కసారి ఆ చతుర్లే ఆ భార్య మనసు దెబ్బతీస్తుంటుంది. అలాంటప్పుడు కొంచెం మాటలు అనేవి నువ్వు సరిచేసుకోవాలి. మిత్రులతో ఎక్కువగా ఎలా మాట్లాడాలి అనేది తెలుసుకోవాలి. లేకపోతే ఆ స్నేహం దెబ్బతింటుంది కదా. పెద్దలతో వినయంగా, సూటిగా, పొదుపుగా మాట్లాడాలి. చిన్నలతో ఆదరంగా, ప్రోత్సాహంగా, నూతన పరిచయాలను మర్యాదగా మాట్లాడాలి. అతిగా ఎప్పుడు కూడా ఎక్కడా మాట్లాడటం పనికిరాదు. మాటకు విలువలేని చోట, మనోభావాన్ని అర్థం చేసుకోలేని వ్యక్తుల దగ్గర మౌనంగా ఉండటం ఎంతో ఉత్తమం. మాట్లాడే విషయం మీద అవగాహన లేనప్పుడు మౌనమే శ్రేయో మార్గం. కాబట్టే మౌనం అనేది ఎంతో గొప్పది. నోటి దురుసుతనం, ఆధారరహితంగా అనాలోచిత నిరా నిందారోపణలు ఉపయోగించకూడదు. అవి అపవాదులుగా మారుతాయి. వివేచన లేని వాగ్వాదాలు అస్సలు చేయకూడదు. సమాజంలో సామరస్యాన్ని దెబ్బతీస్తాయి బిడ్డ. నాయకుల మాటలు శక్తివంతంగా ఆయుధంగా ఉండాలి. వంద తుపాకులు చేయలేనిది ఒక్క మాట చేస్తుంది అంటారు కదా. ఆ మాట త్రికరణ శుద్ధిగా, నిర్మలంగా, చిత్తంగా ఉన్నప్పుడే నీ వాగ్బుద్ధి కలుగుతుంది. నువ్వు మాట్లాడే మాట ఒక విలువ, శక్తిని సంచరించుకుంటుంది. కాబట్టి మంచిగా, పద్ధతిగా మాట్లాడటం మాత్రమే కాదు, వినడం కూడా తెలియాలి. మాట్లాడుతూ పోతుంటే మనకు తెలిసిందే మళ్ళీ మళ్ళీ పునరుద్ధరమవుతుంటుంది. వింటుంటే కొత్త విషయాలు, ఇతరుల అభిప్రాయాలు తెలుస్తాయి. ఏ విషయాన్ని పూర్తిగా వినకుండా నిర్ణయానికి రాకూడదు. అనుమానాలు ఉంటే సౌమ్యంగా నివృత్తి చేసుకోవాలి. అంతేకాకుండా ఎదురువారి ఎవరి గురించి అయినా మాట్లాడుతుంటే మాట్లాడేవారి అంతరంగాన్ని చిత్తశుద్ధితో కూడా గ్రహించగలగాలి. వినేటప్పుడు పెద్దల భావనలు గణనలోనికి తీసుకోవాలి. అది నీ యొక్క జీవితంలో ఒక మంచి స్నే ఒక హితువుగా ఉంటుంది. కటువుగా ఉన్న హితువుల మాటలు స్వీకరించాలి తల్లి.
వినే విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవాలి. మాట్లాడే విషయం సూటిగా, స్పష్టంగా, క్లుప్తంగా, మృదువుగా, చిరునవ్వుతో వ్యక్తపరచాలి. అలా చేస్తేనే సమాజంలో సంబంధాలు సాఫీగా ఉంటాయి. నీ యొక్క విలువ పెరుగుతుంది, నీ యొక్క గౌరవం కూడా మరింత పెరుగుతుంది. శ్రీరాముడు పూర్వభాషి, స్మితభాషి, మృదుభాషి, మితభాషి కనుక జనక రజకుడయ్యాడు. వాక్కు వైభవంలో హనుమంతుడు శ్రీరాముడి ప్రశంసలు అందుకున్నాడు. అలా ఉండాలి బిడ్డ నీ మాట తీరు, అదే అందరికీ ఆదర్శమవుతుంది. శ్రీరాముడు మాటలు మనం ఆదర్శంగా తీసుకుంటావు కదా, అలాగే నీ యొక్క మాటలు ఇంకొకరికి ఆదర్శప్రాయంగా ఉండాలి తప్ప ఎవరిని బాధ కలిగించోదో నొప్పి కలిగించోదో చేయకూడదు. అర్థమైంది కదా? నీవు మాట్లాడే తీరు ఎంత మంచిగా ఉంటే నువ్వు అంత గొప్ప స్థాయిలో ఉంటావు. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో. ఎవరైనా ఏదైనా చెప్పారు అంటే వెంటనే అదే జ్ఞానం అని నమ్మేయవద్దు. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుంది. తెలిసి మసులుకోవాలి. మనుషులు చెప్పేవన్నీ అజ్ఞానం మాటలే. తన జ్ఞానాన్ని తనే మానవ రూపంలో జన్మి జన్మించి తెలియజేస్తానని కృష్ణుడు చెప్పాడు కదా. ఆయన మళ్ళీ జన్మించి తెలియజేస్తూనే ఉంటాడు. మనం ఆయనని గుర్తించాలి. ప్రతి మనిషి జీవితంలో కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తుంది, ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి సమయంలో మనం వెతకవలసింది సాయం కోసం కాదు, ఎవరి కోసం వచ్చి మనకు సాయం చేస్తారు అని కాదు, మన మనసు పొరలో ఉన్న శక్తి కోసం. ఆ శక్తి ఆత్మవిశ్వాసం, దాన్ని ఎదుర్కోవాలి. బ్రతుకు భారంగా ఉంది అనుకోకుండా బ్రతికేది నేనే, నా జీవితాన్ని నేనే సరిదిద్దుకుంటానని ఆత్మధైర్యాన్ని పెంచుకో. అది నీ యొక్క మనసు చెప్పే మాట విను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.